అందరికీ నమస్కారం. విజయవాడ వెళ్తే శివగిరి క్షేత్రం తప్పకుండా దర్శించండి. శివగిరి క్షేత్ర మహిమని మనం తెలుసుకుందాం. మనకి దగ్గరలో ఉన్న క్షేత్రం ఇది. చాలా పెద్ద నంది ఉంది ఇక్కడ, పెద్ద శివలింగం ఉంటుంది చూడండి. విజయవాడ ప్రాంతం వాసులకి ఆదివారం సెలవుల సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి ఎక్కడికైనా వెళ్ళాలనుకుంటే విజయవాడలో మొగల్రాజపురంలో ప్రసిద్ధి చెందిన శైవక్షేత్రం శివగిరి క్షేత్రం. ఈ శివగిరి క్షేత్రంలో ఈశ్వరుడు 40 అడుగుల లింగాకారంలో భక్తులు దర్శనమిస్తాడు. ప్రశాంతతకు ఈ శివగిరి క్షేత్రం ప్రసిద్ధి చెందింది. ప్రతిరోజు ఈశ్వరునికి నిత్యాభిషేకాలు చేస్తూ ఉంటారు. ఈ శివగిరి క్షేత్రాన్ని మల్లికార్జున శర్మ న్యాయవాది 15 సంవత్సరాల క్రిందట వారి మాతృదేవతకి ప్రతీకగా నిర్మించారు. అంటే వాళ్ళ అమ్మగారి పేరున నిర్మించారనమాట. అందుచేత ఈ శివగిరి క్షేత్రం చాలా గొప్ప మహిమాన్వితమైన క్షేత్రం. 40 అడుగుల ఎత్తు శివలింగం ఉందట ఇక్కడ. చూడండి, ఒకసారి చూస్తే కూడా మనకి దర్శిస్తే కూడా చాలా పుణ్యం అనమాట. మనకి దగ్గరలో ఉన్న క్షేత్రం ఇది. ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో శివ పరివారం 18 జ్యోతిర్లింగాలు మరియు శ్రీ పార్వతీదేవి అష్టాదశ అమ్మవారి రూపాలు భక్తులు దర్శనమిస్తాయి. 18 జ్యోతిర్లింగాలు ఉన్నాయట ఇక్కడ. అలాగే పార్వతీ అమ్మవారు అష్టాదశ అమ్మవారి రూపాలు కూడా ఇక్కడ దర్శనమిస్తాయి మనకి. ఒకే చోట మనం జ్యోతిర్లింగాల్ని దర్శించవచ్చు, అమ్మవారు అష్టాదశ అమ్మవారిని కూడా దర్శించవచ్చు. నిరంతరం ఈ శివగిరి క్షేత్రంలో 36 అడుగుల ఈశ్వర లింగాకారం నుంచి నీటి చుక్కలు జారి పడుతూ ఉంటాయి. చూడండి ఎంత గ్రేట్. ఈ శివగిరి క్షేత్రం దర్శించుకోవడం వల్ల మానసిక బాధలు తొలగి ఆనందకరమైన మానసిక వికాసం కలుగుతుందని చెప్తున్నారు. ఈ శివగిరి క్షేత్రం నందు 36 అడుగుల శివలింగం, వాటి చుట్టూ 18 జ్యోతిర్లింగాలు శ్రీచక్ర ఆకారంలో ఉంటాయట. అష్టాదశ శక్తిపీఠములతో కూడిన అమ్మవారి ప్రతిరూపాలు, శివపరివారం అయిన విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, పార్వతీ సమేత ఈశ్వరుడు భక్తులు దర్శనమిస్తూ ఉంటారు. అలాగే ఈ శివగిరి క్షేత్రం స్థాపించి ఈ కార్తీక మాసానికి 14 సంవత్సరాల నుండి 15 సంవత్సరాలు పూర్తవుతాయని, కార్తీక మాసం మహాశివరాత్రుల్లో శైవక్షేత్రమైన శివగిరి క్షేత్ర పార్వతీ పరమేశ్వరులకు విశిష్టంగా కళ్యాణం నిర్వహిస్తారని, శివగిరి క్షేత్రం నందు లింగ ప్రదక్షిణ చేయటం ద్వారా భక్తులు కోరిన కోరికలు నెరవేరుతాయని కూడా నమ్మకం భక్తులందరూ స్థానికులందరూ కూడా చెప్తున్నారు. ఈ శైవక్షేత్రం నాకు విజయవాడలోని సిద్ధార్థ కళాశాల సమీపంలో అమ్మ కళ్యాణ మండపం ఎదురువీధి నుంచి మార్గం ఉంటుందని శివగిరి క్షేత్ర స్థాపకులు న్యాయవాది మల్లికార్జున శర్మ గారు తెలిపారు. కాబట్టి ఈ శివగిరి క్షేత్రాన్ని మిస్ అవ్వకుండా అందరూ చూసి దర్శించండి. శివలింగం దర్శిస్తే కూడా చాలా పాపాలు తొలగిపోతాయి, అనుకున్న కోరికలు నెరవేరుతాయి. అలాగే తొందరగా మ్యారేజ్ అవ్వాలి కోరుకునే వాళ్ళు కూడా పెళ్ళికి ఏదో రీజన్తో లేట్ అవుతూ ఉంటుంది. అలాంటి దోషాలన్నీ, జాతక దోషాలన్నీ పోవాలన్నా కూడా ఈ యొక్క శివగిరి క్షేత్రంలో ఈ శివలింగాకారానికి అలాగే అష్టాదశ అమ్మవారిని కూడా దర్శించి ప్రదక్షిణ చేసి మనస్ఫూర్తిగా కోరుకుంటే కనుక ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయని అందరూ కూడా చెప్తున్నారు. చాలామంది కోరికలు నెరవేర్చుకుంటున్నారు కూడా. కాకపోతే ఏదైనా సరే మన కోరిక మంచిదై ఉండాలి, భగవంతుడు దాన్ని తీరుస్తాడు. మనశుద్ధిగా కోరుకోవాలి. అలాగే ఒకసారి దర్శిస్తే కూడా అందరికీ కూడా చాలా పుణ్యము. దర్శించి తరించండి. అందరికీ నమస్కారం.